తలుపులమ్మ లోవ దేవస్థానాన్ని ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని తుని ఎమ్మెల్యే యనమల దివ్య పేర్కొన్నారు. 3,65,00,000 రూపాయల ప్రభుత్వ నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అమ్మవారిని దర్శించి పూజలు చేశారు.
కాకినాడ జిల్లా తుని మండలం తలుపులమ్మ దేవస్థానంలో అభివృద్ధి పనులకు ప్రభుత్వ విప్ యనమల దివ్య శంకుస్థాపన చేశారు. ముందుగా ఆమె అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. సుమారు 3,65,00,000 రూపాయల ప్రభుత్వ నిధులతో భక్తుల సౌకర్యార్థం చేపట్టిన పలు అభివృద్ధి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా యనమల దివ్య మాట్లాడుతూ ప్రభుత్వ సహకారంతో తలుపులమ్మలోవ దేవస్థానాన్ని ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. భక్తుల సౌకర్యార్థం చేపట్టిన ఎస్కలేటర్ పనులు ఆమె ప్రారంభించారు. అనంతరం అమ్మవారికి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సహస్ర ఘటాభిషేకం కార్యక్రమంలో మహిళా భక్తులతో కలిసి పాల్గొని ఆనందం వ్యక్తం చేశారు. యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతమనేడి అబ్బాయి, మోతుకూరు వెంకటేష్, ఆలయ ఈవో పెనుమత్స విశ్వనాథరాజు, అరిగెల నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ తుని నియోజకవర్గంలో అత్యంత మహిమ కలిగిన లోవ తల్లి తలుపులమ్మ తల్లి దేవస్థానానికి రావడం జరిగింది. ఇక్కడ ఎస్కలేటర్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. సో that మన వృద్ధులకు కానీ ఎవరికైనా సరే ఎటువంటి ఎవరైతే వస్తారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, పెద్దవాళ్ళు పేషెంట్స్ ఎవరైతే వస్తారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా దాదాపు 3.5 కోట్లతోటి దేశంలోనే ఒక వన్ ఆఫ్ ఇట్స్ కైండ్గా ఒక ఎస్కలేటర్ నిర్మిస్తున్నాము. త్వరలో ఇది 3 నెలలు 4 నెలల్లో పూర్తవుతుంది ఇది. అలాగే ఇక్కడ లిఫ్ట్ సౌకర్యం ఒకటి లేదు, అది అవ్వదు కూడా. ఎందుకంటే దాదాపు రోజుకి మనకు ఆషాఢ మాసంలో వచ్చేసి రోజుకి 40,000 మందికి పైగా వస్తారు జనాలు. వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లడం అనేది అది అసాధ్యమైన పని. కాబట్టి ఎస్కలేటర్ అనేది మనం ఒకటి ఇక్కడ నిర్మించుకుంటే ప్రజలందరికీ కూడా సౌకర్యం కలిగించినట్టు ఉంటుంది. అలాగే ఒక సేఫ్టీ మెజర్ కూడా ఉంటుంది. ఇంకొకటి చెప్పాలనుకున్నది ఏంటంటే, నేను మొన్న హైదరాబాద్లో ఉన్నప్పుడు నాకు తెలిసిన వాళ్ళు వచ్చి దివ్యాని మేము తలుపులమ్మ తల్లి దర్శనం చేసుకోవాలి అన్నారు. ఆహా అలాగే చేపిస్తాను రండి తప్పకుండా అన్నాను. లేదమ్మా మాకు తలుపులమ్మ తల్లి మొక్కుంది అన్నారు. నేను మొక్కు అంటే నేను ఆశ్చర్యపోయాను, అంతలాగా మన తలుపులమ్మ తల్లి మహిమ అంతలా చాటింది. కాబట్టి రాబోయే రోజుల్లో మన ఇరుగు పొరుగు రాష్ట్రాల నుంచి కూడా చాలా టూరిజం పెరుగుతుందని ఆశిస్తున్నాము. ఈ తాకిడి అంతా తట్టుకుంటుందని మనం ఇవాళ ఎస్కలేటర్ అనేది, అలాగే రాజగోపురం మందిరం స్టెప్స్ కానీ దాదాపు 365 లక్షలతోటి మనం ఇది నిర్మించుకుంటున్నాము. దీనికంతా మీ అందరి సహకారం కూడా ఉండాలి. ఒక 4 నెలల్లో ఇదంతా ఆషాఢ మాసానికి తయారయ్యే విధంగా మేము అందరం కూడా ఆలోచిస్తున్నాం. స్పెషల్ గా మన ఈఓ గారికి మనం thanks చెప్పుకోవాలి. వారి స్పెషల్ ఇంట్రెస్ట్, వారి భక్తులకి ఎటువంటి ఇబ్బంది కూడా కలగకూడదని చెప్పి వారు ఇంట్రెస్ట్ తీసుకొని మరీ ఒక మల్టీనేషనల్ కంపెనీని ఇవాళ ఒక టెండర్ పిలవడం జరిగింది. ఎవరైతే శాంక్షన్ అవుతారో వాళ్ళందరూ కూడా మంచిగా సేఫ్టీ స్టాండర్డ్స్ పాటించి వేస్తారని ఆశిస్తున్నాను. Thank you. Thank you.
గతంలో 2 ఇయర్స్ బ్యాక్ మేము ఈ గుడికి వచ్చామండి. అప్పుడైతే చాలా చిన్న గుడి ఉండేది. అప్పుడు డెవలప్మెంట్ కూడా చాలా తక్కువ ఉంది. ఇప్పుడైతే ఏరియల్ వైజ్గా చాలా బాగా డెవలప్ చేశారు. స్టెప్స్ అవి బాగా రీకన్స్ట్రక్షన్ చేశారు. గోపురం కన్స్ట్రక్షన్ అది జరుగుతుంది. చాలా బాగుంది. డెవలప్మెంట్ అది బాగా జరిగింది. పైన ఇంత స్పేషియస్గా కూడా ఉండేది కాదు. బాగా మందిరం అది కట్టారు. తిరగడానికి ప్రజలందరికీ చాలా సౌకర్యవంతంగా ఉంది దర్శనం చేసుకోవడానికి.
ఈ అమ్మవారు అంటే ఏ విధమైన నమ్మకం మీకు?
తలుపులమ్మ తల్లి అంటే తలుచుకోగానే కోరికలు నెరవేరుస్తుందని బాగా గట్టి నమ్మకం. అలాగే మేము లాస్ట్ టైం 2 ఇయర్స్ బ్యాక్ వచ్చాము. ఇప్పుడు మళ్ళీ విజిట్ చేసాము ఒకసారి. మా పాప పుట్టింది రీసెంట్గా, ఒక 1 ఇయర్ అవుతుంది. అందుకని మళ్ళీ పాపను తీసుకుని దర్శనానికి వచ్చాము.
చెప్పండి.
ఇదివరకు లోవా తల్లి గుడికి వచ్చినప్పుడు అయితే కొంచెం మెట్లు ఎక్కి రావడానికి అది చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు కొంచెం పై వరకు ఆటోలు, బస్సులు అన్నీ వస్తున్నాయి. బాగుంది. గుడి డెవలప్మెంట్ చేస్తున్నారు, బాగుంది. ఇదివరకు గర్భాలయం ఇలా వంగొని దండం పెట్టుకునేలా ఉండేది. ఇప్పుడు పైకి గోపురం అది లేపారు కాబట్టి కంఫర్ట్గా ఉంది. బాగుంది గుడి అయితే. మన ఇదివరకు ఇప్పటికి చాలా డెవలప్మెంట్ కనబడుతుంది.
అంటే మీరు ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా వచ్చి ఇక్కడికి?
మేము వచ్చి చాలా సంవత్సరాలు అవుతుందండి. రీసెంట్గా అయితే రాలేదు.
ఇప్పుడు ఎలా ఉంది అమ్మవారి గుడి?
బాగుందండి. అమ్మవారికి అలంకరణ అన్నీ బాగున్నాయి. బాగుందండి. దర్శనం కూడా బాగా జరిగింది.
2025 ఫస్ట్ మేము సేవ చేయడానికి వచ్చాము అమ్మవారి గుడికి. తలుపులమ్మ తల్లి అమ్మవారు ప్రతిష్ట చాలా దివ్యమైందని తెలుస్తుంది. ఇక్కడ ఉన్న ప్రాంతం చాలా విశాలంగా ఉంది. ప్లస్ ఇక్కడ వాతావరణం బాగానే ఉంది, బాగా జరుగుతున్నాయి కూడా. ఇక్కడ మమ్మల్ని తీసుకున్న కమిటీ వాళ్ళు కూడా బాగా స్వీకరించారు, మాకు ఉన్న గౌరవాన్ని ఇచ్చారు. చాలా బాగా జరిగిందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్న ప్రజలందరూ.
మీరు చూస్తున్నారు కదండి, అమ్మవారండి తలుపులో. ఇదివరకు మేము చాలా సంవత్సరాల క్రితం కూడా వచ్చాం. కాకపోతే పెళ్ళి అయిన తర్వాత అనుకోకుండా ఫ్యామిలీతో వచ్చామాట. వచ్చిన తర్వాత మనస్ఫూర్తిగా కోరిక కోరుకున్నాం, మళ్ళీ నీ దర్శనం కొన్ని ఆశీస్సులతో మా పిల్లలతో సంతానంతో వస్తామమ్మా అనుకున్నాం. అలాగే కోరుకున్నట్టు 2 సంవత్సరాల తర్వాత దేవుడు ఆశీస్సులతో అలాగే వచ్చామమ్మా. ఎందుకంటే ఇదివరకు అమ్మ అనేది నా నమ్మకం ఉంది. దీని తర్వాత ఇలాగ మేము కోరుకున్న తర్వాత ఏంటంటే జరగడం వల్ల ఆ నమ్మకం ఇంకా గట్టింపు అయిందన్నమాట. ఆ కోరికలతో తల్లి దర్శనం మళ్ళీ వచ్చుకుందాం అని చెప్పి మా పాపతో మా కుటుంబ సమేతంతో వచ్చామమ్మా. అంతే.
అమ్మవారి గుడి అంటారా? నేను 2 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు అయితే గర్భగుడి అనేది చిన్నదే ఉండింది. అప్పుడు కూడా బాగానే ఉండింది. ఇప్పుడు దానికంటే ఇంకా మన లోకల్గా ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ఖర్చు పెట్టడం, చేయడం, బాగా చేయడం వల్ల ఇంకా గుర్తింపుగా ఉంది, స్పేసియస్గా ఉంది. ముందు ముందు ఇంకా ముందు ముందు చేస్తే ఇంకా.